నేను తనకి అప్పు ఉంటే నేను అప్పు కడదామని చెప్పి నేను తీసుకొచ్చా.
ఎక్కడ అప్పు? ఏంది? ఏం అప్పు?
అప్పు అంటే బయట చూసుకోవాలని రూమ్ లో చూసుకుంటారా?
అప్పు విషయాలు ఏమన్నా ఉంటే బయట చూసుకోవాలి. ఎవత్తది? ఆ?
నడి రోడ్లో ముద్దు పెట్టుకుంటున్నావే మేము వచ్చేటప్పుడు, ఏమన్నా పని ఎవరన్నా
ఓ, నువ్వు కథలు పడకు.
ఎవడన్నా నందు, ఎవడైనా చూస్తే ఇజ్జత్ పోతుంది అని చెప్పి ఏదో ఇట్లా చున్నీ కప్పి
పోలీసులకు పిలుస్తా ఇప్పుడు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇట్లా ఉన్నా నేను.
నరాలు కట్ అయిపోయింది.
నాలుగై, నాలుగై. కత్తి అది తీసుకురా, బెత్తం తీసుకురా.
ఏంది? ఏంది? నువ్వు సలహాలు ఇచ్చిన
బెల్ట్, బెల్ట్, బెల్ట్ ఉందా?
బెల్ట్ వేసుకోను నేను.
లేదా?
లేదు. బెల్ట్.
ఆ చున్నితో ఊరేయ్, చున్నితో ఊరేయ్.
లేదు, లేదు.
నువ్వు ఊరేస్తాను.
ఏయ్.
నందు, నేను ఏ తప్పు చేస్తలేను, అనవసరంగా నువ్వు నన్ను
తప్ప, తప్ప, తప్పున్నారా?
మరి ఎవరిది చెప్పు. అది ఎవరిది చెప్పు, ఎవరిది అది చెప్పు ఇప్పుడు నాకు.
ఆ చీర ఏడ కొన్నావు? మంచి చీర, మంచి చీర కొనుక్కున్నావు. ఎక్కడ తెచ్చినావు చీర అది?
నేనెందుకు ఆ చీర నేను
మరి నువ్వేందన్నా మరి ఆయన తోటి కలిసి నువ్వు కూడా అట్లానే చేస్తున్నావు.
ఆయన ఏమంటుండంటే నేను చీర కొనిపించిన అంట, నేను చీర కొనిపించిన అంటుండు.
ఛీ,
అది
తనకి నేనెందుకు చీర కొనిపిస్తా?
సిగ్గులేని కొంచెం.
ఏ, ఆగవే.
తీగిరా, తీ, డోర్ తీ. ఎవరిదివే నువ్వు? బయటికి రా.
ఏ, డోర్ తీ, డోర్ తీ.
బయటికి రా, బయటికి రా.
కథలు పడుతున్నావు.
సరిత దర్రసేప.
సరిత, చూసావా?
సరిత. అరే.
ఆంటీ పేరు సరిత. అంటే నువ్వు రోజు మాట్లాడేది ఎవరు మరి? ఆమె ఎవరు మరి ఆంటీ?
ఇప్పుడు అమ్మాయిలు వేళ్ళు, సరిత అట, సరిత.
ఆంటీ వచ్చింది. మొన్న ఎవరో వేరే ఆంటీ పేరు చెప్పినాడు, ఎవరబ్బా గుర్తు రావట్లేదు.
ఏ అన్నా, నువ్వు ఏ ఆంటీతోటి మాట్లాడినా నువ్వు నా జీవితంలో
ఏ, మా అన్న మీద చేయెత్తకు నువ్వు. హా?
ప్లీజ్ అన్నా, నువ్వు అన్నా.
ఎంతటి రసికుడవో తెలిసేరా.
అన్నా.
తెలిసింది, తెలిసింది, తెలిసింది.
ఓ, నువ్వు నకరాలు చేయకు, నాటకాలు దెంగకీడ చెప్తానా. వదిలే చేతులు.
సారీ.
అబ్బా, మళ్ళా ప్రేమ ఒకటి.
పిచ్చి పిచ్చిగుందా నీకేమన్నా?
అబ్బా.
ఇన్ని రోజుల్లో నేను ఏ రోజైనా నేను తప్పు చేసినట్టు నీకు అనిపించిందా?
నువ్వు చేసేదే తప్పులు. నువ్వు చేసేదే తప్పులు.
అది ఎవ్వరో చూపి నాకు, లేకపోతే నేను మా ఇంటికి
అన్న, ప్రతిసారి నువ్వు మధ్యలో వచ్చి నీ కింది నుంచి లేపుతున్నావు.
అమ్మా, నీకు చెప్తే బాధపడతావు అని నేను చెప్పట్లే చాలా. ఇంకా చాలా ఎక్కువ కాబట్టి ఈ రోజు చెప్పిన. ఓ, ఇవే కాదు, చాలా చేసినాడు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
కొట్టేస్తా చెప్తున్నా.
ఎన్నిసార్లు తీసుకొచ్చినావురా ఇట్లా?
నేనెందుకు తీసుకొస్తా? నాకు దానికి ఏదో నేను అప్పున్నా అని చెప్పి నేను ఏదో
నేనుండగా మరి నీకు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఎందుకు వస్తుంది?
నువ్వు కడతావా చెప్పు, అప్పులు ఇస్తావా చెప్పు. నేను
అరే, నీకు ఎంత అప్పు ఉంటే ఇట్లా ఇంట్లో తీసుకొస్తావా?
నేను ఎందుకు ఇంట్లోకి తీసుకొస్తా?
ఇంట్లోకి తీసుకొస్తావా నువ్వు ఇట్లా?
నేను తనే ఇంటికి వచ్చిన, తన ఇంటికి నేను వచ్చిన.
చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఇజ్జత్ పోతాయి తెలుసా?
ఎవరు లేరు ఇక్కడ, అందుకే.
నీకు చెప్పి చెప్పి నా గొంతంతా పోతుంది. చీ, అవ్వ లొల్లి.